Nellore నగరంలోని స్థానిక పుట్టా ఎస్టేట్ సమీపంలో 6th cross road నందు పినాకిని లైన్స్ క్లబ్, పుట్ట ఎస్టేట్ వెల్ఫేర్ అసోసియేషన్ సంయుక్తంగా స్థానిక ప్రజలకు వాసన్ I care hospital సహకారంతో బీపీ, షుగర్, కంటి వైద్య పరీక్షలు, అవసరమైన పేషెంట్లకు ఉచితంగా మందుల పంపిణీ కార్యక్రమాన్ని పైడిమర్రి రంగనాథ్ నివాసమందు ఏర్పాటు చేసి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 97 మంది ఉచిత కంటి పరీక్షలు, బీపీ, షుగర్ చేయించుకుని ఈ ఉచిత క్యాంపుని సద్వినియోగం చేసుకున్నారని కార్యనిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో పినాకిని క్లబ్ ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్, పైడిమర్రి రంగనాథ్, సత్యనారాయణ, కోటి, భాస్కర్, గోకుల్, ప్రసాద్, రాము, వెంకట్, పుట్ట ఎస్టేట్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, వాసన్ I care hospital doctor Ramakrishna, marketing PRO Krishna Naresh, technician Eshwar, Pawan, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నమస్తే. ఈరోజు పుట్టా ఎస్టేట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని వాళ్ళ సహకారంతో వాసన్ I care hospital వారి బృందం అందరూ వచ్చి ఈరోజు పుట్టా ఎస్టేట్లో I camp నిర్వహించడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంప్లో భాగంగా ఐ చెకప్తో పాటు షుగర్ టెస్టు, బీపీ టెస్టు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మన పుట్టా ఎస్టేట్ చుట్టుపక్కల ఉండే ప్రాంతాలన్నిటికీ ఈ అవకాశాన్ని కల్పించిన ముందు పినాకిని ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్ గారికి మా పుట్టా ఎస్టేట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. నమస్తే.
శుభోదయం. ఈరోజు పుట్ట రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో, మన పినాకి లయన్స్ క్లబ్ వారి సహకారంతో, వాసన్ ఐకేర్ వారి సహకారంతో ఈరోజు పుట్టా ఎస్టేట్లో మెడికల్ క్యాంపు కండక్ట్ చేస్తున్నారు. ఈ మెడికల్ క్యాంప్లో ఐ చెకప్, బీపీ, షుగర్, ఈ యొక్క ప్రైమరీ ఏదైతే ఉందో అవన్నీ కూడా చెకప్ చేస్తున్నారు. మనందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని కోట్లున్నా కూడా ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి. కానీ ఆరోగ్యంగానే ఉంటే మనం కొన్ని కోట్లు సంపాదించినట్లే. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం బీపీ, షుగర్, ఈ ఐస్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ మూడింటిని ఈరోజు చెకప్ చేయడం జరుగుతుంది. దీనికి మన పినాకి లయన్స్ క్లబ్ వారు ముందుకు వచ్చి మా ఎస్టేట్లో జరుగుతారు, మేము ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తామని అడిగారు. వారి యొక్క సహకారంతో ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. వారికి మా అసోసియేషన్ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్తే. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని మరియు పుత్తా ఎస్టేట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పుత్తా ఎస్టేట్లోని 6వ ఆటో రోడ్డు మన లయన్ మెంబర్ అయిన రంగనాథ్ గారి ఇంటి వద్ద ఈరోజు షుగరు మరియు బీపీ చెకప్లు చేసి పేదలకి, అలాగే కంటి వైద్య పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నేను నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ secretary MJF lion treasurer MJF lion Ichcha Mohan Krishna. ఈరోజు నోబెల్ కాజ్ అయినటువంటి డయాబెటీస్ క్యాంప్ని ఇక్కడ మన పుట్టా ఎస్టేట్లోని ఆరో వీధిలో మన సీనియర్ సభ్యులైనటువంటి లయన్ పైడిమర్రి శ్రీరంగనాథ్ గారి ఇంటి ముందు ఈ యొక్క పుట్టా ఎస్టేట్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి సహకారంతో, వాసన్ I care వాళ్ళ టీం, వాళ్ళ బృందంతో ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క క్యాంపులో ఐ చెకప్లు మరియు బీపీ, షుగర్ చెకప్లు నిర్వహించడం జరిగింది. ఐ చెకప్ చేసి ఎవరికైతే మెడిసిన్స్ వాంటింగ్ ఉంటుందో దానికి స్పాన్సర్షిప్గా పుట్టా ఎస్టేట్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు స్పాన్సర్షిప్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ఎవరికైనా కూడా క్యాటరాక్ట్ ఉంటే దాన్ని మన వాసన్ I care వారు ఉచితంగా వారు ఆపరేషన్ చేయడం జరుగుతుంది. గతంలో మనం చేసిన క్యాంపుల్లో కూడా దాదాపుగా ఒక 40-50 మందికి ఉచితంగా ఈ యొక్క ఐ ఆపరేషన్ చేయడం జరిగింది.
చెప్పిన.
ఈ యొక్క కార్యక్రమానికి సహకారం అందించినటువంటి పినాకిని లయన్ సభ్యులకి మరియు మన పుట్టా ఎస్టేట్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి యొక్క వాళ్ళ యొక్క కార్యవర్గానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పుట్టా ఎస్టేట్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన రాము గారు, అలాగే రంగా గారికి, మిగతా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.